Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. పదహారు వందల మీటరు అంటే మనకు ఈ యొక్క మంత్ ఆఖరున, ఈ యొక్క మంత్ ఎండింగ్న మనకు ఈ యొక్క కానిస్టేబుల్ ఈవెంట్స్ అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. మరి పదహారు వందల మీటర్ ఎలా ఉంటుంది, ఎలా ఎంతమందిని పంపుతారు ఒక్కొక్క బ్యాచ్కి అనేది క్లియర్గా మనం ఈ యొక్క వీడియోలో చూసి మన అంటే ఫస్ట్ టైం ఈ యొక్క ఈవెంట్స్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ మీకు తెలిసినట్లయితే స్కిప్ చేయండి వీడియోను, ఓకేనా. ఫస్ట్ టైం వెళ్ళ వెళ్తున్న అభ్యర్థులు అయితే చూసి ఈ విధంగా ఉంటుంది అని మీరు అర్థం చేసుకుని ఈ యొక్క అంటే మీరు చాలామందికి భయం అనేది ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని చాలామంది టెన్షన్ పడుతుంటారు. కాబట్టి వాళ్ళకు ఎటువంటి టెన్షన్ లేకుండా ఈ యొక్క పదహారు వందల మీటర్ ఈ యొక్క వీడియో చూడడం ద్వారా ఓకే ఇలా జరుగుతుంది, ఈ యొక్క పదహారు వందల మీటర్ ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా కొట్టాలి అంటే ఈ విధంగా ఇంతమందిని బ్యాచ్ పంపుతారు, ఈ విధంగా ఉంటుంది ఇక ప్రాసెస్ అనేది అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి లాస్ట్ టైం ఎస్ఐ యొక్క ఈవెంట్స్ అనేవి జరిగిందనమాట. ఎస్ఐ ఈవెంట్స్లో పదహారు వందల మీటర్ సంబంధించి ఈ యొక్క వీడియో అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి.